Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో అంగళ్ళ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. All friends, good evening friends. అలాగే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అంగళ్ళ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను సోమవారము ఇరవై ఆరో తారీఖున మే నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ అంగళ్ళ మార్కెట్లో టమాటా ధరలు త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ని అల్కొ అన్ని క్వాలిటీ టమాటా అన్నీ చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే టాప్ ధరలో పడింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట ఇరవై నుంచి రెండు వందల ఇరవై రూపాయలు, రెండు వందల ముప్పై రూపాయల వరకు అయితే టాప్ ధరలో పడింది ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకా ఫా first quality top and top rate చూసుకుంటే కనుక రెండు వందల యాభై, రెండు వందల డెబ్బై అలా పడినాయి. టాప్ అండ్ టాప్ రేట్ చూసుకుంటే కనుక మూడు వందలు అయితే టాప్ ధరలో పడినాయి ఫ్రెండ్స్. ఒక నా రెండు మూడు లాట్లు మూడు వందలు టాప్ ధర. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో మూడు వందల టాప్ ధర. ఇంకా రేటుగానే పెరిగితే కనుక నేను మొలకల చెరువు మార్కెట్ వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఈ అంగళ్ళ మార్కెట్ మాత్రం మూడు వందలు టాప్ అండ్ టాప్ ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.